ఐక్య మానవతా పార్టీకి చెందిన వసుంధరాదేవిని కాబోయే ఉప ముఖ్యమంత్రిగా ప్రకటించిన కొద్దిసేపటికే ఆమె కారు ప్రమాదంలో మరణించారని వార్త అందింది. ఇందువల్ల రాష్ట్రంలో పలుచోట్ల విధ్వంసకర సంఘటనలు, రాస్తారోకోలు, బస్సులు తగులబెట్టడం జరిగాయి.
నీచులు, దుర్మార్గులు వాళ్ళు. నా మీద ఎన్నో అపనిందలు వేశారు, కానీ జనాలు నమ్మరని తెలిసిపోయింది. దానికోసం ఒక ప్రాణాన్ని ఆడది అని కనికరాన్ని కూడా చూపకుండా చంపేశారు. తను డిప్యూటీ సీఎం కావడాన్ని వాళ్ళు భరించలేకపోయారు. తన ఆత్మకు శాంతి కలగాలి. రాష్ట్రం కోసం, పార్టీ కోసం దేన్నైనా తట్టుకునే శక్తి ఈ గుండెకుంది. కార్యకర్తలారా, ఆ మహాతల్లి ఆత్మకు శాంతి కలగాలంటే దయచేసి మీరంతా ప్రశాంతంగా ఉండాలి. ఎవరూ హింసా మార్గాన్ని ఎంచుకుని ధర్నాలు చేయకండి.
మొత్తం అంతా అయిపోయింది. ఆ.